మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ వీడియోను చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే కామెంట్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీ కుటుంబంపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా అది మన మంచికే అయి ఉంటుంది. కానీ ఆ మాటలు అస్సలు పట్టించుకోం. పెద్దల మాట చద్దిమూట అని ఏనాడో అన్నారు. కాబట్టి పెద్దలు చెప్పిన మాట విని జీవితంలో గెలుస్తాం. అసలు పెద్దలు దేని గురించి చెప్పారో చూద్దాం. కొన్ని విషయాల్లో అస్సలు పొరపాటు చేయవద్దని, చేసేవారి సంసారం జీవితం గుగ్గిపాలు కావడం ఖాయం అని ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఒకటి, ఏ పురుషుడైనా స్త్రీకి లొంగి ఉంటాడో అతడు నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్నా కట్టెవలే సుఖంగా ఉన్నట్టు నటిస్తాడు. రెండవది, ఎంత బాగా చూసుకున్నా భర్తను వేధించే భార్య ఉన్న ఇల్లు నరకంతో సమానం. మూడవది, భర్త సంపాదనను బట్టి భార్య ఖర్చులు ఉండాలి. అంతే తప్ప మితిమీరిన అప్పులు చేసి మరీ గొప్పలకు పోవద్దు. నాలుగవది, కామకోరికలు అతిగా ఉన్న పురుషుడికి రూపవతి అయిన భార్య ఉన్నా సరే పక్క చూపులు చూస్తాడు. ఐదవది, ఆడవారితో ఎంత పెద్ద పని ఉన్నా సరే పరాయి మగవాడు ఆ స్త్రీ ఒంటరిగా ఉన్నప్పుడు తన ఇంటికి వెళ్ళరాదు. ఆరు, భర్త బలహీనుడైనా సరే అతన్ని మోసం చేసి పరాయి పురుషుని పంచన పడరాదు. ఏడవది, ఆస్తులు అంతస్తులు ఇవ్వలేదని అత్తామామలను అనాథలుగా వదిలేయరాదు. ఎనిమిదవది, బద్ధకంతో ఎప్పుడు చూసినా పనిని వాయిదా వేస్తూ రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనే వారికి కాస్త దూరంగా ఉండడం మంచిది. తొమ్మిది, కష్టపడకుండా వచ్చే డబ్బులు ఎప్పటికీ మీతో ఉండవు. అలాగే పగటి కలలు కంటూ కూర్చుంటే పల్లకిలో ఎప్పటికీ తిరగలేం. పదవది, అవమానం జరిగిందని చింతించకుండా అవమానం జరిగిన చోటే సత్కారాన్ని ఎలా పొందాలో అని ప్రయత్నించు.